పిల్లలు, ఇప్పుడు మనం బుర్రు పిట్ట బుర్రు పిట్ట పద్యం చెప్పుకుందాము. మీరు కూడా నేను చెప్పిన తర్వాత చెప్పండి, సరేనా? బుర్రు పిట్ట బుర్రు పిట్ట తుర్రుమన్నది, పడమటింటి కాపురం చెయ్యనన్నది, అత్త తెచ్చిన కొత్త చీర కట్టనన్నది, మామ తెచ్చిన మల్లెపూలు ముడవనన్నది, మొగుడి చేత మొట్టికాయ తింటానన్నది. ఇంకోసారి చెప్పుకుందామా? బుర్రు పిట్ట బుర్రు పిట్ట తుర్రుమన్నది, పడమటింటి కాపురం చెయ్యనన్నది, అత్త తెచ్చిన కొత్త చీర కట్టనన్నది, మామ తెచ్చిన మల్లెపూలు ముడవనన్నది, మొగుడి చేత మొట్టికాయ తింటానన్నది.